దేవుని బిడ్డలారా, ప్రార్థనా పరురాలైన స్త్రీ త్యాగమూర్తి అయి ఉంటుంది. ప్రార్థనా పరురాలైన స్త్రీ సమర్పణ మనస్సు కలిగి ఉంటుంది. చాలామంది జీవితాల్లో ప్రార్థిస్తాం, దేవుని మందిరానికి వస్తాం, వాక్యాన్ని వింటాం, కానీ సమర్పించుకునే విషయంలో మనం వెనకబడిన వారుగా ఉంటాం. దేవుని బిడ్డలారా, ప్రార్థించిన ఆ తల్లి, కన్నీరు విడిచిన ఆ తల్లి, దుఃఖపడిన ఆ తల్లి, రోదన చేసిన ఆ తల్లి మనస్సులో ఒక సమర్పణ పుట్టింది. Praise the Lord. నిజమైన ప్రార్థనా పరులం మనమైతే మన మనస్సులో సమర్పణ పుట్టుకొని వస్తుంది. Praise the Lord. ఆ తల్లిలో ఆ సమర్పణ మనస్సును మనం చూస్తున్నాం. వెలుపటి అలంకారాన్ని మనం సమర్పించుకునే వారంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో అంతరంగపు అలంకారాన్ని మనము కలిగి ఉన్న వారంగా ఉండాలి. హృదయాన్ని అలంకరించుకోవాలి. దేనితో? సాధువైన మృదువైన స్వభావముతో. అది అక్షయ అలంకారం. ఆ స్వభావాన్ని మనము ధరించే బిడ్డలంగా ఎప్పుడవుతామో తెలుసా? కన్నీటి ప్రార్థనా పరులుగా మనం బ్రతుకుతున్న దినాన సమర్పణ మనస్సు మనకు కలుగుతుంది. Praise the Lord.